హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో కేవలం 35 లక్షలలోనే కార్ పార్కింగు, రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మన వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది కార్ పార్కింగ్తో మరియు రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న ఇల్లు అండి. కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది లో బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలము 17.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 16 అంకణాలు వస్తుంది. నార్త్ ఫేసింగ్ ఉంటుందండి హౌసు. రోడ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది పూజా రూమ్ అండి. ఒక హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా, అదేవిధంగా డైనింగ్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఈ హౌస్కి సంబంధించి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. 35 లక్షలు చెప్తున్నారు, రేటు కూడా తగ్గించబడుతుంది. ఇది బెడ్రూమ్ అండి. Master bedroom, children's bedroom, attached washrooms కూడా ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇప్పుడైతే మనం ఒక hall area, dining area, kitchen area video cover చేసాము. హాల్ ఏరియా నుంచి మరో బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి నెల్లూరు రూరల్ అండి, అల్లీపురం దగ్గర వస్తుంది. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.